నమస్కారం. నా పేరు ఉమాబాల అండి. నేను విశ్రాంతి ఉద్యోగిని. నాకు రచనలన్నా పుస్తకాలు చదవడం అన్నా చాలా ఆసక్తి. కానీ ఉద్యోగం చేస్తూ టైం లేకపోవడం వల్ల నా హాబీ మరుగున పడిపోయింది. ఇప్పుడు టైం ఉంది కాబట్టి మళ్ళీ మొదలుపెట్టాను. కథలు చదవడము, చిన్న చిన్న కథలు రాయడము. అందులోని ఒక కథే మీరు వినబోతున్న యాదృచ్ఛికం అనే కథ. ఈ కథ ఉద్దేశం ఏంటంటే, పెళ్ళిళ్ళు మనం ఏదో ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసేసి పద్ధతిగా చేసేసాము అనుకుంటాము. కానీ అవి విఫలమవుతూ ఉంటాయి. కానీ ఎప్పుడో ఎక్కడో చూసి మనకి నచ్చి వాళ్ళని అడిగి వాళ్ళకి నచ్చి ఏది చూడకుండా చాలా క్యాజువల్గా చేసిన పెళ్ళిళ్ళు సక్సెస్ కూడా అవుతాయి. నా దృష్టిలో పెళ్ళిళ్ళు లాటరీ లాంటివి. అవి నుదుటిన ఎలా రాసుంటే అలా జరుగుతాయి అని నేను నమ్ముతాను. ముఖ్యంగా పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అన్నది నా నమ్మకం. అటువంటి విషయం చెప్పేదే ఈ కథ. ఈ కథని శ్రీ వెంపటి కామేశ్వరరావు గారి అద్భుత గళం ద్వారా మీరు విని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని చెప్తారని నా ఆశ. ధన్యవాదాలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథలు VK ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే కథ శ్రీమతి ఉమాబాల చుండూరు గారి కథ యాదృచ్ఛికం. రచయిత్రి ఉమాబాల చుండూరి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. వారి కథలు నిద్ర చాలా సుఖమా, అరవిందారామం గతంలో వినిపించాను కదా. తామేదైనా కొంచెం మంచి కథలు రాయగలుగుతున్నారు అంటే చాలా వరకు వారి శ్రీవారు శ్రీ హరగోపాల్ గారి ప్రోత్సాహమే అంటారు ఉమాబాల గారు. వారే ఆమె మొదటి శ్రోత, మొదటి పాఠకుడు, మొదటి విమర్శకుడు అంటారు. 2019 ఈనాడు కథా విజయం పోటీలో బహుమతి పొందిన కథా రచయిత్రి ఉమాబాల చుండూరి గారి యాదృచ్ఛికం కథ విందామా?
చాయ్ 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 గరం చాయ్. అరే పానీ బాటల్ ఠండా పానీ కోల్డ్ డ్రింక్.
ట్రైన్లో ఎక్కి కూర్చున్నారు సూర్యప్రకాష్ గారు. అప్పుడే తన సూట్ కేసుని బెర్త్ కింద పెట్టి విశ్రాంతిగా. ఇంతలో వాటర్ బాటిల్స్ అమ్మ వస్తే ఒకటి కొనుక్కుని అక్కడ స్లాట్లో పెట్టి అమ్మయ్య ఇక నిశ్చింత అనుకున్నారు. బెంగళూరు నుండి హైదరాబాద్ వస్తున్నారాయన. ఇంతలో ఒక అమ్మాయి భుజానికి ఒక బ్యాగ్ వేసుకుని చేత్తో వాటర్ బాటిల్ పట్టుకుని వచ్చి ఆయన ఎదురుగా కూర్చుంది. బ్యాగ్ తీసి పక్కన పెట్టింది. ఎదురుగుండా కూర్చున్న సూర్యప్రకాష్ గారిని చూసి పలకరింపుగా నవ్వింది. ఆయన కూడా చిరునవ్వు నవ్వారు. వెంటనే ఆమె తన ఫోన్ తీసి కాల్ చేసి, ట్రైన్ ఎక్కానమ్మా, దారిలో ఇడ్లీ ప్యాక్ చేసుకున్నా, బటర్ మిల్క్ వస్తే తీసుకుంటాలే, పొద్దున్న 7 లోపే రీచ్ అయిపోతుంది ట్రైన్, ఆటోలోనో క్యాబ్లోనో వచ్చేస్తాలే, నువ్వు మళ్ళీ నాన్నగారిని పంపకు అంటూ ఫోన్ పెట్టేసింది. తర్వాత ఇయర్ ఫోన్స్ తీసుకుని చెవిలో పెట్టుకుని ఏవో పాటలు వింటూ కూర్చుంది. తెలుగమ్మాయి అన్నమాట అనుకున్నారాయన. తను కూడా ఫోన్ తీసుకుని మెసేజెస్ చూసుకుంటున్నారు. ఈలోపు ఒక ఫ్యామిలీ వచ్చింది. ఇద్దరు చిన్నపిల్లల వాళ్ళకి 5 ఏళ్ళు 3 ఏళ్ళు ఉంటాయి ఆ పిల్లలకి. ఆ పిల్లల్ని చూడగానే ఎదురుగుండా అమ్మాయి చెవిలోంచి ఫోన్స్ తీసేసి వాళ్ళని చూసి హాయ్ అంటూ చేయి చాపింది. ఆ పిల్లలమ్మ హాయ్ చెప్పండి అక్కకి అంటోంది. ఆ పిల్లలు బెరుగ్గా నవ్వుతూ హాయ్ అన్నారు. ఇంతలో ట్రైన్ స్టార్ట్ అయింది. ఆ పిల్లల్ని చూసి ఆ అమ్మాయి, ఇక్కడ విండో దగ్గర కూర్చుంటారా రండి అంది. వాళ్ళు తల ఊపుతూ వచ్చేశారు. ఇద్దరు నేను కూర్చుంటా నేను కూర్చుంటా అంటూ పోట్లాడుకుంటుంటే సూర్యప్రకాష్ గారు పక్కకు జరిగి ఒక పాపని తన సైడ్ విండో దగ్గర కూర్చోబెట్టుకున్నారు. తన ఎదురుగుండా అమ్మాయి వైపు చూశారాయన. ఆ అమ్మాయి తన పక్కన కూర్చున్న పిల్లాడితో మాట్లాడుతోంది. జీన్స్ ప్యాంటు పైన కుర్తా వేసుకుని ఉంది. చిన్న బొట్టు పెట్టుకుంది. పిల్ల కళగా ఉంది. హైదరాబాదేనా అమ్మా అని అడిగారు సూర్యప్రకాష్ గారు. అవునంకుల్ అంది నవ్వుతూ. నేను హైదరాబాద్లోనే ఉంటాను అని తన పనిచేసే కంపెనీ పేరు చెప్పింది. ఓ అన్నారు ఆ కంపెనీ పేరు విని కనుబొమలు ఎగరేసి ఆయన. ఆఫీస్ పని మీద లాస్ట్ వీక్ వచ్చాను అంకుల్, ఇప్పుడు తిరిగి వెళ్ళిపోతున్నాను అంది నవ్వుతూ. ఆయన కూడా నేను అంతేనమ్మా, మా అబ్బాయికి బెంగళూరులో జాబు, ఒక వారం కిందట వచ్చి ఇప్పుడు పెడుతున్నాను అన్నారు. నీ పేరమ్మా అని అడిగారు. మనస్వని అండి అంది. నైస్ నేమ్ అన్నారాయన. Thank you uncle అని ఆ పిల్లాడితో కబుర్లలో పడింది. ఆయన కూడా ఏదో బుక్ తెరిచి చదవటం మొదలుపెట్టారు. ఇంతలో ఆ పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి అదే మనస్విని మళ్ళీ పాటలు వింటూ కూర్చుంది. ఈలోపు డిన్నర్ టైం అయింది. అందరూ తినడం స్టార్ట్ చేశారు. సూర్యప్రకాష్ గారు బ్యాగులోంచి చిన్న డబ్బా తీసి అందులో పెరుగన్నం స్పూన్తో తినేశారు. ఆ పిల్లలు తినడానికి అల్లరి చేస్తుంటే వాళ్ళు ఫోన్లో కార్టూన్స్ పెట్టి వాళ్ళకి తినిపిస్తున్నారు.
ఈ మధ్య పిల్లలకి అన్నం తినిపించడానికి ఈ పద్ధతే వాడుతున్నారు అందరూ అనుకున్నారాయన. మనస్విని కూడా తినేసి కొంచెం సేపు అయ్యాక సూర్యప్రకాష్ గారిని అడిగింది, అంకుల్ మీ బెర్త్ ఏది? ఆయన పైదమ్మా, నేను పైకి వెళ్ళనా, పడుకుంటావా అని అడిగారు. అయ్యో కాదు అంకుల్, మీరు నా కింది బెర్త్ తీసుకోండి, నేను పైకి వెళ్తాను, అది చెప్దామని అడిగా అంది. నీకు పర్వాలేదా అని అడిగారు ఆయన. నాకు పైన బెర్త్ ఇష్టం, నేను వెళ్తాను అని చకచకా పైన బెర్త్ సర్దేసుకుని బ్యాగ్ పెట్టి తను చకచకా ఎక్కేసి పైకి వెళ్ళిపోయింది. సూర్యప్రకాష్ గారు thanks అమ్మా అన్నారు. మనస్విని పర్వాలేదు అంటూ చెయ్యి ఊపింది. సూర్యప్రకాష్ గారికి హాయిగా అనిపించింది. ఆయన ఎక్కగలరు, కానీ కింద బెర్త్ అయితే మధ్యలో టాయిలెట్కి వెళ్ళి రావటం సౌకర్యంగా ఉంటుంది. కానీ ఆయన ఎవరినీ రిక్వెస్ట్ చేయరు. ఒకసారి ఇలాగే చిన్నవాళ్ళని ఎవరినో అడిగితే వాళ్ళు మొహమాటం లేకుండా నో చెప్పేశారు. అప్పటి నుండి ఆయన అడగటం మానేశారు. తనే ఎలాగో సర్దుకోవటం మొదలుపెట్టారు. ప్రయాణం ఎప్పుడూ ఉండదు కదా. ఆయన కూడా పక్కపరుచుకుని విశ్రాంతిగా పడుకున్నారు. ట్రైన్ ఉదయం 5:40కే హైదరాబాద్ చేరాలి. మనస్విని 5:30కే అలారం పెట్టుకున్నట్టుంది. లేచి కూర్చుని కిందకి చూసింది. అప్పటికే సూర్యప్రకాష్ గారు లేచి కూర్చుని కిటికీలోంచి చూస్తున్నారు. మనస్విని కూడా కిందకి దిగి ఆయన పక్కన కూర్చుని గుడ్ మార్నింగ్ అంకుల్ అంది. గుడ్ మార్నింగ్ అమ్మా అన్నారు ఆయన నవ్వుతూ. ఇంకా ఎదురు బెర్త్ వాళ్ళు లేవలేదు. నీకు మరోసారి thanks అమ్మా అన్నారు ఆయన. దానికి ఆమె భలేవారు అంకుల్, మీ ప్లేస్లో మా డాడీ ఉంటే ఇవ్వనా అంది తేలిగ్గా తీసేస్తూ. ఇంకా 10 మినిట్స్లో వెళ్ళిపోతుంది కదేమో అంకుల్ అంది. అవునమ్మా, 5:45 రైట్ టైం అన్నారు ఆయన. ఎక్కడుంటారు మీరు అని అడిగారు. అమీర్పేట అంకుల్, అసలు మలక్పేటలో ఉండేవాళ్ళం, అక్కడ సొంత ఇల్లుంది, కానీ ఆఫీస్కు దూరం అయిపోయిందని అది అద్దెకిచ్చేసి అమీర్పేట షిఫ్ట్ అయిపోయాం. అమీర్పేటలో అన్నయ్య ఫ్లాట్ కొన్నాడు, అందరం అక్కడే ఉంటాం అంది. అన్నయ్యకి పెళ్ళయిందా అని అడిగారు ఆయన. అయింది అంకుల్, వదిన కూడా జాబ్ చేస్తుంది, 4 బెడ్రూమ్ ఫ్లాట్ అది అంది. నాన్నగారు అని అడిగారు ఆయన. నాన్నగారు SBIలో బ్రాంచ్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. అమ్మ కూడా సేమ్ బ్యాంకులో చేస్తోంది, బేగంపేట బ్రాంచ్. అమ్మకి ఇంకా 2 ఏళ్ల సర్వీస్ ఉంది అని చెప్తూ ఉండగానే ట్రైన్ కాచిగూడ చేరింది. బాయ్ అంకుల్, నమస్తే అని వీపుకి బ్యాగ్ సర్దుకుని పిల్లలకి బాయ్ అని చెప్పి దిగిపోయింది. సూర్యప్రకాష్ గారు కూడా తన సూట్ కేసు బయటకు తీసి నెమ్మదిగా దిగారు. డ్రైవర్ వచ్చి ఆయన్ని విష్ చేసి సూట్ కేసు తీసుకుంటే ఆయన వెనక నడిచి వెళ్ళారు. ఇది జరిగిన 3 నెలల తర్వాత మనస్విని పెళ్లి అంగరంగ వైభోగంగా జరిగింది. వరుడు మైక్రోసాఫ్ట్లో CFO. ఒక సాధారణమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అంత పెద్ద సంబంధం రావటం చాలామందికి రుచించలేదు. కానీ దీని వెనక చాలా కథ నడిచింది.
పెళ్లి జరగడానికి 2 నెలల క్రితం మనస్విని తండ్రికి ఒక ఫోన్ వచ్చింది. తనని తాను పరిచయం చేసుకుంటూ మనస్విని నాన్నగారైన మీతో మాట్లాడాలని, వీలైతే భార్యతో రావాల్సిందని రిక్వెస్ట్ చేస్తూ రావాల్సిన ప్రదేశం కూడా చెప్పారు. వచ్చాక వివరాలు మాట్లాడతానని, మీరు నాతో మాట్లాడాకే మీ కుటుంబ సభ్యులతో చెప్పచ్చని. భవానీ శంకర్ గారు ఫోన్లో మాట్లాడిన వ్యక్తి మాటలకు ఇంప్రెస్ అయి ఆయన చెప్పిన ప్రదేశానికి భార్యతో వెళ్ళారు. అది గ్రీన్ పార్క్ హోటల్. వీళ్ళింటికి చాలా దగ్గర. అక్కడికి వెళ్ళి లాంజ్లోకి వెళ్ళేటప్పటికీ ఒక ఆయన అప్పటికే సోఫాలో కూర్చుని ఉండి వీళ్ళని చూడగానే లేచి వచ్చారు భార్యతో. వీళ్ళకి ఎదురెళ్ళి చేయి చాస్తూ, భవానీ శంకర్ గారా అన్నారు. ఆయన నవ్వుతూ, మీరేనా ఫోన్ చేసింది అన్నారు. అవును అంటూ భవానీ శంకర్ గారి భార్యకి నమస్కారం అని చెప్పి, నా శ్రీమతి మాధవీలత అని పరిచయం చేశారు. పరస్పర పరిచయాలయ్యాక లోపలికి వెళ్ళి అప్పటికే రిజర్వ్ చేసి పెట్టిన టేబుల్ దగ్గర కూర్చున్నారు. తర్వాత ఆయన ఏం తీసుకుంటారు అన్నారు. మాకేం వద్దండి, మీరెందుకు రమ్మన్నారా చెప్పండి చాలు అన్నారు. ఆయన ఓకే ఓకే అని కాఫీకి మాత్రమే ఆర్డర్ ఇచ్చి అందరికీ, ఇక చెప్పేస్తాను, టెన్షన్ పెట్టను, నా పేరు సూర్యప్రకాష్, నాకు మీ అమ్మాయి మనస్విని తెలుసు. ఎలా అంటారా, నాకు మీ అమ్మాయి రైల్లో పరిచయం అయింది. మంచి అమ్మాయి. నాకు కోడలు కావాల్సిన అమ్మాయికి ఎటువంటి లక్షణాలు ఉండాలని అనుకున్నానో అన్నీ ఉన్నాయి. ఆ రోజు నేను తప్పనిసరి పరిస్థితుల్లో ట్రైన్లో వచ్చాను. మీ అమ్మాయితో పరిచయం అవటం నా అదృష్టం. మీ అమ్మాయిలో మంచి మర్యాద, సభ్యత, సంస్కారం అన్నీ నచ్చాయి. మీరు ఎంత బాగా పెంచారో, మీ కుటుంబం నచ్చింది. ఇంతకీ మాకు అబ్బాయి అమ్మాయి, అమ్మాయికి పెళ్ళై యుఎస్లో ఉంటోంది. వాళ్ళ అబ్బాయి కంపెనీ పేరు, అతని ఉద్యోగ హోదా చెప్పారు. మా అబ్బాయికి మీ అమ్మాయిని అడుగుదామని ఇక్కడికి మిమ్మల్ని పిలిచాను. మీరు వచ్చినందుకు చాలా thanks. మీ కుటుంబం గురించి మొత్తం తెలుసు నాకు. మీ అందరికీ మీ అమ్మాయికి నచ్చితేనే, బలవంతం లేదు. మీకు ఇష్టమైనంత సమయం తీసుకుని మీరంతా మాట్లాడుకుని ఆలోచించుకుని చెప్పండి. ఇదిగో మా అబ్బాయి ఫోటో, ఊరికే ఐడియాగా చూపిస్తున్నాను అంతే. మీ అందరికీ ఇష్టమైతే అబ్బాయిని అమ్మాయిని మాట్లాడుకోమని వాళ్ళ అభిప్రాయాలకి విలువయిద్దాం అని అన్నారు సూర్యప్రకాష్ గారు. మీరన్నది బాగుంది, కానీ మీ అబ్బాయి అంత పెద్ద స్టేటస్లో ఉన్నాడు. మీ కుటుంబానికి మాకు అన్ని విధాలా చాలా వ్యత్యాసం ఉంది. భవిష్యత్తులో ఏవైనా ఇబ్బందులు వస్తాయేమో అని నా భయం అన్నారు భవానీ శంకర్ గారు. అటువంటి భేదాలు మాకుంటే మీ వరకు రాం మేము. మాకు మంచి కుటుంబం, మంచి అమ్మాయి కావాలి. ఒక విషయం చెప్పండి, మీ అమ్మాయి ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే మీకు వద్దనే అవకాశమే ఉండదు. ఆ పెళ్లిలో భవిష్యత్తులో సమస్యలు రావని చెప్పలేం కదా.
ఇప్పుడు పిల్లల ప్రసక్తి లేకుండా ముందు పెద్దవాళ్ళమే మాట్లాడుకుంటున్నాం. ఇందులో మీరు వద్దన్నా ఎవరికీ కోపం రాదు. అయితే నేను ఒక మంచి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోలేకపోయానని నిరాశపడతాను అంతే అన్నారు సూర్యప్రకాష్ గారు. అప్పుడు సూర్యప్రకాష్ గారి భార్య మాధవి గారు అన్నారు, అవునండి, మీరు అలాంటి భయాలు పెట్టుకోకండి. మాకు డబ్బు వద్దు, మంచి కోడలు కావాలి. ఆ రోజు నుండి మా వారు మీ అమ్మాయి గురించి చెప్తూనే ఉన్నారు. మీ భయాలు మీకు ఉండటం సహజం. మీరు ఇంటికెళ్ళి బాగా ఆలోచించుకుని చెప్తే అబ్బాయిని అమ్మాయిని మాట్లాడుకోమని వాళ్ళకి ఆలోచించుకోవడానికి కావలసినంత టైం ఇచ్చి ఇద్దరూ ఇష్టపడితేనే ఈ శుభకార్యం అవుతుంది. మీ ఫోన్ నంబర్ తెలుసుకోవటానికి మాకు ఇంత టైం పట్టింది. బేగంపేట SBIలో మీ శ్రీమతి పనిచేస్తారని మీ అమ్మాయి మాటల్లో చెప్పిందిట. అక్కడ పనిచేసే వాళ్ళ ద్వారా ఎలాగో కష్టపడి మీ శ్రీమతి నెంబరు మీది అతి కష్టం మీద తెలుసుకుని మిమ్మల్ని కాంటాక్ట్ చేశాం. ఇబ్బంది పెడితే క్షమించండి అన్నారు. అయ్యో లేదు లేదు అంటూ కాఫీలు తాగి బయటపడ్డారు. తర్వాత భవానీ శంకర్ గారి ఇంట్లో అందరూ మాట్లాడుకుని వాళ్ళ అమ్మాయితో మాట్లాడి తర్జన భర్జనలు పడి ఒక 3 నెలలు టైం తీసుకుని అబ్బాయి అమ్మాయి కలుసుకుని మాట్లాడుకుని ఓకే అన్నాక పెళ్లి వరకు రావడానికి ఇంత టైం పట్టింది. అందరి మనోభావాలు ఎలా ఉన్నా సూర్యప్రకాష్ గారి ఆనందం మాత్రం పట్టలేకుండా ఉంది. కొడుకు కోడల్ని చూసుకుని మురిసిపోయారు. అదృష్టం ఒక్కోసారి ఎవరిని ఎలా వరిస్తుందో తెలియదు కదా. ఒక్కోసారి జాతకాలు చూసి, వంశం మొత్తం చూసి, మంచి చెడులు చూసి ఎంత పద్ధతిగా చేసినా వివాహాలు విఫలమవుతాయి. ఒక్కోసారి ఎక్కడో చూసి నచ్చి ఎక్కువ ఆలోచించకుండా జరిగిపోయిన పెళ్ళిళ్ళు సక్సెస్ అవుతాయి. విధిని నమ్మాల్సి వస్తుంది ఒక్కోసారి. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయన్నది నిజమేమో అని కూడా అనిపిస్తుంది.
ఆ దేవుడిచ్చిన పతివి నీవే, జీవన వీణా శృతివి నీవే, భువిలో ఈనాటి మన పెళ్ళి దివిలో ఏనాడో జరిగింది.
శ్రీమతి ఉమాబాల చుండూరు గారి కథ యాదృచ్ఛికం విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మరి నా వినిపించే కథలు VK ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణని ప్రోత్సాహాన్ని అందించటం మాత్రం మరవకండే. మరవరుగా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు,
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు, వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు.